ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి మెప్పు పొందడం కోసం కూటమి ప్రభుత్వం ఎంతలావున పాకులాడుతుందంటే 300 కోట్లు ఖర్చు చేసి విశాఖపట్నంలో యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆ కార్యక్రమం ఏమన్నా విజయవంతం అయిందా అని అంటే అట్టర్ ఫ్లాప్ అయింది. ఒకసారి ఈ వీడియో చూడండి. సార్ చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ఏంటి సార్ ఇది? 300 కోట్లు ఖర్చు చేసి కనీసంలో కనీసం వసతులు కల్పించలేకపోయారు. గిరిజనులను, గిరిజన విద్యార్థులను ఇబ్బందులు పెట్టారు. కనీసం బెడ్షీట్ కూడా ఇప్పించలేకపోయారు, ఆహారపు ప్యాకెట్లు కూడా ఇప్పించలేకపోయారు, యోగా మ్యాట్లు కూడా ఇప్పించలేకపోయారు. 300 కోట్లు ఏం చేసినట్టు సార్? పేదోళ్ళు చూస్తున్నారు, మనకు ఓట్లేసి గెలిపించిన ప్రజలు చూస్తున్నారు. అర్థం చేసుకోండి సార్, ఇలాంటి తప్పిదాలు జరగకుండా చూసుకోండి. ఆహారపు ప్యాకెట్లు కూడా ఇప్పించలేకపోయామనే అపకీర్తి మనకి కలుగుతుంది. ఇలాంటప్పుడే ప్రజలు మనల్ని గమనిస్తూ ఉంటారు, వాళ్ళు ఇబ్బంది పెడతారు సార్. చాలా జాగ్రత్తగా ఉండాలి మనం, లేకపోతే రానున్న ఎలక్షన్లో మనకి ఇబ్బంది తప్పదు. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్ని తెలియజేయండి. Thank you.